అశేషంగా తరలివచ్చిన భక్తజన సందోహం మధ్య గోదావరి వంతెన సమీపాన సమ్మక్క సారలమ్మ జాతర వైభవంగా కొనసాగింది. రెండు రోజులుగా జాతరకు పెరిగిన భక్తుల రద్దీ శనివారం ఉదయం నుండి క్రమంగా తగ్గుముఖం పట్టింది. వనదేవతల జన జాతరలో చివరి రోజైన శనివారం కూడా భక్తులు భారీ సంఖ్యలోనే అమ్మవారిని దర్శించుకున్నారు, మొక్కులు సమర్పించుకున్నారు. నాలుగు రోజుల పాటు జరిగిన జాతరకు నాలుగు నుండి ఐదు లక్షల మేర భక్తులు హాజరైనట్లు తెలుస్తోంది. కట్టుదిట్టమైన ఏర్పాట్లు, పటిష్టమైన పోలీసు బందోబస్తు మధ్య ఈ దఫా జాతర విజయవంతంగా కొనసాగడం పట్ల అన్ని వర్గాల నుండి హర్షాతిరేకలు వ్యక్తమవుతున్నాయి. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు ఎదురవ్వకుండా జాతర ప్రశాంతంగా విజయవంతంగా కొనసాగేలా సహకరించిన ప్రతి ఒక్కరికి జాతర కమిటీ బాధ్యులు పిన్నింటి శ్రీనివాసరెడ్డి, బంగారు రాజయ్య, ఈవో కాంతారెడ్డి ధన్యవాదాలు తెలిపారు. శనివారం సాయంత్రం జరిగే వన ప్రవేశ మహోత్సవం తర్వాత జాతరలోని కుండీలన్నింటినీ సారలమ్మ దేవాలయానికి తరలించి సోమవారం ఉదయం పది గంటల నుండి కట్న కానుకల లెక్కింపును చేపట్టనున్నట్లు తెలిపారు.
రావమ్మ రావమ్మో సమ్మక్కో తల్లి సారక్క, మిమ్ము కొలిసేటి అలాయే కొండలు దిగిరారమ్మో. మీరు గజ్జలు ఎక్కేటి అలా ఎదురుగావు పిల్లలు, కోటొక్క భక్తుల పూజలందుకోరే తల్లి. అరే ఆడుకొండ ఆడుకొండ అమ్మలారా తల్లులారా, మీరు వాడుకోరే తల్లి బిడ్డలారా అమ్మలారా. అరే రెండేళ్ళకోసారి జాతరటో వేడుకటాసిగా వెత్తిన సింసత్తులాటలాటో సింధులాట. అరే ఆడుకొండ ఆడుకొండ అమ్మలారా, ఆడుకోరే తల్లి బిడ్డలారా, ఆడుకొండ ఆడుకొండ అమ్మలారా, ఆడుకోరే తల్లి బిడ్డలారా. రావే రావే సమ్మక్కో సారక్క, ఈ రాజ్యము గొంతురే సమ్మక్కో సారక్క.
D J Sai Kamareddy Kamareddy.
అరే కొమ్ముడోలు మొతల్లో సమ్మక్క వరకోయా దొరల కొలుపుల్లో సారక్క. అరే రావే రావే సమ్మక్క, రావే తల్లి సారక్క. అరే రావే రావే సమ్మక్క, రావే తల్లి సారక్క.
గోదావరి బ్రిడ్జి దగ్గర వెలిసి సెకండ్ మేడారంగా పేరొందినటువంటి సమ్మక్క జార జాతరకు తరలి వచ్చిన వస్తున్న భక్తకోటికి మా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈసారి అనేక సకల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి భక్తుడు కూడా సంతోషం వ్యక్తం చేస్తూ ఆ సంతోషాన్ని వెళ్ళే వెలిబుచ్చుతూ వెళ్తున్నారు. కాబట్టి భక్తులందరికీ మా కమిటీ తరఫున కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈ సంవత్సరం ఈ జాతరకి సుమారుగా నాలుగున్నర నుంచి ఐదు లక్షల మంది భక్తులు వచ్చినట్టు అంచనా వేస్తున్నాము. ఈరోజు కూడా ఫ్లోటింగు యథావిధిగా ఉంది. కాబట్టి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి కృపకు పాత్రులైనందుకు, దిగ్విజయం చేసినందుకు భక్తకోటికి నమస్కారం తెలియజేస్తున్నాం. అలాగే ఈ సక్సెస్కి గౌరవ ఎమ్మెల్యే గారు, గౌరవ కలెక్టర్ గారు, మన సీజీఎం శ్రీనివాస్ గారు, ఆర్ఎఫ్సిఎల్, ఎన్టీపీసీ, నగరపాలక సంస్థ కమిషనర్ గారు, మేయర్ గారు అందరి సహకారంతో ఈ జాతరను సక్సెస్ చేయడం జరిగింది. వారందరికీ అలాగే మీడియా మిత్రులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా మిత్రులు వెంట వెంటనే మనకు జనంలోకి తీసుకెళ్లడం వల్ల భక్తులు అధిక సంఖ్యలో రావడానికి అవకాశం దొరికింది. కాబట్టి ప్రతి ఒక్కరికి పేరు పేరున సమ్మక్క జాతర తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఈ జాతరకు మినీ మేడారం అనే పేరొందిన గోదావరిఖని జాతరకి తరలి వచ్చిన భక్తులందరికీ మా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా మాకు సహకరించినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి, తర్వాత ఈ జాతర సక్సెస్ఫుల్ కావటానికి సకల సౌకర్య సౌకర్యాలు ఒనగూర్చినటువంటి సింగరేణి కంపెనీ వారికి, అలాగే ఎన్టీపీసీ, ఆర్ఎఫ్సిఎల్, నగరపాలక సంస్థ వారికి, మరియు గౌరవనీయులైన ఎమ్మెల్యే గారు మా వెన్నంటే ఉండి ప్రతిసారి ఒక ఇద్దరిని కోఆర్డినేటర్స్ని నియమించి ఏ రోజు ఏం జరుగుతుంది, ఏ పూట ఏం జరుగుతుంది, ఇంకేమి కావాలనే దాని మీద వారు చర్చ జరిపి ఈ సకల సౌకర్యాలు ఒనగూర్చారు. వారికి ఈ మా కమిటీ తరపున ప్రత్యేకించి ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే ఇక్కడ చేసినటువంటి సౌకర్యాలను మా మీడియా మిత్రులు ఎలక్ట్రానిక్ కానీ ప్రింట్ మీడియా కానీ ప్రతిరోజు ఇక్కడ సౌకర్యాలు ఇలా జరుగుతున్నాయని ప్రజలకు చేరవేయటం మూలన భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. వారికి ఎలాంటి అవాంఛనీయ ఘటన జరగకుండా అమ్మవారి కృపకు మొక్కులు చెల్లించి వారి కృపకు పాత్రులైనందుకు వారందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఈ జాతరకు తోడ్పడినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము.
సారలమ్మ జాతర గోదావరిఖని యందు గత మూడు రోజుల నుండి నేటి నాలుగో రోజు భక్తులు అత్యధిక సంఖ్యలో సుమారు నాలుగు నుంచి ఐదు లక్షల వరకు అమ్మవారి దగ్గర దర్శించుకొని అమ్మవారి మొక్కుబడులు చెల్లించడం జరిగింది. ఇట్టి జాతర అత్యంత వైభవంగా నిర్వహించడంలో స్థానిక శాసనసభ్యులు గారు ప్రత్యేక చొరవతో, అలాగే పెద్దపల్లి జిల్లా కలెక్టర్ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, ఇతర ప్రభుత్వ శాఖల అన్ని శాఖల సిబ్బంది, మన రామగుండం పోలీస్ శాఖ వారు ప్రత్యేకించి అన్ని శాఖల సమన్వయంతో అత్యంత విజయవంతంగా ఈ జాతరను నిర్వహించుకోవడం జరిగింది. ఇటు జాతరకు విచ్చి మొక్కుబడులు చెల్లించుకున్న భక్తులకు వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే వివిధ శాఖలు, మా పోలీస్ శాఖ వారు, మా ప్రత్యేకించి గౌరవ శాసనసభ్యుల గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఎలాంటి అవాంఛనీయాలు జరగకుండా అన్ని సౌకర్యాలతో ఇటు జాతరను విజయవంతం చేసుకున్నాము. ఇటు జాతర ఈరోజు సాయంకాలం అమ్మవార్లు వనప్రవేశం చేస్తారు. అలాగే ఇటు జాతర ఉండి లెక్కింపును సోమవారం ఉదయం పది గంటలకు బీ గెస్ట్ వద్ద బీ గెస్ట్ హౌస్ వద్ద సారలమ్మ గుడి వద్ద లెక్కింపు కార్యక్రమం కూడా ఉంటుంది. అలాగే మా జాతర ఈ విజయవంతం అవడంలో పాల్పంచుకున్నటువంటి విహెచ్పి వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ప్రత్యేకించి అన్ని సౌకర్యాలు ఇలా ఉన్నాయని వారు కూడా మాకు ప్రోద్బలం ఇచ్చి అన్ని ప్రచారం ద్వారా భక్తులు కూడా ఇట్టి అత్యధిక సంఖ్యలో పాల్గొన్నారని మేము భావిస్తున్నాం. వారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.